మాటున కోయిలమ్మల కూత గుగ్గిళ్ళ కూసేటి గుట్ల గూబల పాట. అబ్బ జువ్వి కొమ్మల మీద గువ్వ పిట్టల జంట జుమ్మనే నాదాల తేనె తీగల మోత. పండ్ల చెట్ల పైన పక్షుల కిలకీల పచ్చి కంకి పైన పచ్చాని చిలుకమ్మ. ఎర్రాని పువ్వుసి ఎగిరెగిరి పడినట్టు ముక్కుత ఒలిసేటి ముత్యాల గింజలు.
ఎంతందమెంతందమో పచ్చని బయలతో ముచ్చటించే పక్షి జీవరాశులు చెట్లు చేమలు పల్లెకు ఎంతందమెంతందమో.
ఈత కమ్మల దరువు అబ్బ ఈత కమ్మల దరువు ఇంపైన శబ్దాలు చల్లగాలికి తరువు సరిగమల పులకింత. ఆల మండల గుంపు మేక పిల్లల దుంకు కోడి పుంజుల కూత ఊర విసుకల మోత. మడుగుల్లో ఆయేటి కప్పాల మెగమెగ సీకట్ల సింహట్ల సీటీల దడిమోత. పరమర్శి పసిగట్టే మరిగే కుక్కల మోత అర్ధరాత్రి పూట
ఎంతందమెంతందమో పచ్చిక బయలతో ముచ్చటించే పక్షి జీవరాశులు చెట్లు చేమలు పల్లెకు ఎంతందమెంతందమో.
ఎంతందమెంతందమో సగనా సగనా. మామిండ్ల మాటున అబ్బ మామిండ్ల మాటున కోయిలమ్మల కూత గుగ్గిళ్ళ కూసేటి గుట్ల గూబల పాట. అబ్బ తువ్వి కొమ్మల మీద గువ్వ పిట్టల జంట జుమ్మనే నాదాల తేనె తీగల మోత. పండ్ల చెట్ల పైన పక్షుల కిలకీల పచ్చి కంకి పైన పచ్చాని చిలుకమ్మ. ఎర్రాని పువ్వుసి ఎగిరెగిరి పడినట్టు ముక్కుత ఒలిసేటి ముత్యాల
గింజలు ఎంతందమెంతందమో పచ్చిక బయలతో ముచ్చటించే పక్షి జీవరాశులు చెట్లు చేమలు పల్లెకు ఎంతందమెంతందమో.
ఎంతందమెంతందమో సగనా సగనా.
హరిబిల్లు రంగులతో అబ్బ హరిబిల్లు రంగులతో ముగ్గులద్దినట్టు అందమైన సీతకోక చిలుకలెన్నో. పున్నమి వెలుగోల మినుగురుల మిలమిల లేత ఆకుల మంచు ముత్యాల తలతల. పసిరిక పై ఊసే ఆరిద్ర పురుగులు వయ్యారి వదిలిక పెనవేసి నామాను. మడుగులోని కలువ పుడుగులోన అల్లి నీటి తలక పోలే అంతర్ముదా మెరుగు.
ఎంతందం ఎంతందమో పచ్చిక బయళ్ళతో ముచ్చటించే పక్షి జీవరాశులు చెట్లు చేమలు పల్లెకు ఎంతందం ఎంతందమో.
ఆయిటి ఊలంగా అబ్బ ఆయిటి ఊలంగా అలికిన గింజలు మొలకెత్తే నేలపై పసిరిక పరుపులు. సుట్టున్న కంచెలు ఎత్తైన మంచెలు పంట సేళ్ళ పైన పక్షుల అరుపులు. తరిమి తరిమి కొట్టే వడిసేల రౌతులు పైరును బాబోలెగురుసేటి రైతులు. సెలకల్ల నాగళ్ళు దున్నేటి గోవులు గుడ్ల కొద్ది దొడ్డ పాలిచ్చే
ఆవులు ఎంతందం ఎంతందమో పచ్చిక బయళ్ళతో ముచ్చటించే పక్షి జీవరాశులు చెట్లు చేమలు పల్లెకు ఎంతందం ఎంతందమో.
ఎంతందమెంతందమో జగన్నా. ప్రకృతి ప్రసాదము జీవరాశి జననం. వందల వేల ఏళ్ల పరిణామ క్రమం నిర్మాణమైనదే మానవ దేహం. ఒకేసారి మరణం, ఒకేసారి జననం, ఒకేసారి మరణం. ఇదే సృష్టి ధర్మం, లేదు ఎలాంటి మాయ మర్మం.
ప్రకృతి ప్రసాదము జీవరాశి జననం. కణాలు రెండు కలిసిన క్షణము ఫలదీకరణ చెందిన అండము, ఉమ్మ నీరులో ఊరే శిశువుకు బొమ్మ రూపమౌ మాంసకండరం, నెత్తుటి గుడ్డుకు తిత్తిని వేర్చి అవయవాలుగా రూపము దాల్చి, నరాలు నాడులు బొమికెల గూళ్ళు అమ్మ కడుపులో 9 నెలలు సంతరించుకొని అవతరించును వింత జీవిగా మానవతను. అది శిశువుగా చూస్తే జన్మస్థలం, మరి పశువుగా చూస్తే మర్మస్థలం. ఇదే సృష్టి ధర్మం, లేదు ఎలాంటి మాయ మర్మం. ఇది సత్యం. కానీ కొంతమంది ఏం చెప్పారంటే, అరే బ్రహ్మ రాసిన రాత తప్పలేదురా. కొన్ని ధర్మశాస్త్రాలలో ఏం చెప్పిందంటే, బ్రహ్మ తలకాయలకెళ్ళి బాపునోళ్ళు, కాళ్ళకెళ్ళి శూద్రులు, తొడలకెళ్ళి కోమట్లు, భుజాలకెళ్ళి క్షత్రియులు రాజులు పుట్టారని చెప్పి కొన్ని ధర్మశాస్త్రాలు చెప్తాంటాయి. కానీ అదంతా తప్పు. మనిషి అనే వ్యక్తి ఎట్లా పుడతాడో మనిషి అనేటువంటికే తెలుస్తుంది. ఇద్దరు ఆడ మగ కలుసుకోవడం మూలన ఆ శిశువు జన్మిస్తాడు. కాబట్టి కొన్ని తప్పుడు రాతలు రాసినటువంటి వాళ్ళను మన హృదయంతో క్షమించి వదిలేసి.